ఖాన్ నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
హనుమకొండ జిల్లా చైర్మన్ గా
హనుమకొండ జిల్లా చైర్మన్గా
పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవీ బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాల వేదికగా
గ్రంథాలయాలే వేదికగా
జిల్లా ప్రజలు,
రాష్ట్ర జిల్లా ప్రజల, యువత, మహిళల్లో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవభావనలు,
యువత, మహిళలు జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవ భావనలు, సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
కూడిన విద్యార్థి లోక నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని,
నా వంతు సహకారం అందిస్తానని, అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులు బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
సాధించడానికి నిరంతరం పాటుపడతానని,
సాధించడానికి నిరంతరం పాటుపడతానని, భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆ కాలం అంతా సార్కిచ్చి కప్పుతాను.
మా పదవులు మళ్ళీ రాకపోవచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చినాం కాబట్టి ఎవరెవరు ఎట్లా, ఎవరు పని చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, కష్టపడ్డోళ్ళు ఇంట్లో కూర్చున్నా అడగకుండా వారిని తీసుకొచ్చి కన్నీళ్ళు కూర్చోబెట్టే బాధ్యత మాది. నలుగురు అభివృద్ధికి కానీ నలుగురికి తోడ్పాటు మన విధంగా నలుగురికి ఆదర్శంగా ఉండాలి. కానీ ఎంతసేపు మన కన్నా మనం పొడుచుకోవద్దు. మన కష్టం బాధ ఉంటే చెప్పండి, 24 గంటలు మేము ఉంటున్నాం, చెప్పండి. దాన్ని ఏ విధంగా పోదాం, ఎందుకు ఇది అడిగింది, ఎందుకు ఏం చేయాలి అనే దాని మీద చర్చించుకుందాం. అంతేగాని మేము చేసేది అలా నేను ప్రపోజల్ AZEEZ Khan గారికి కావాలి, వారు వాస్తవానికి స్టేట్ చైర్మన్ అడిగాను నేను. అక్కడ ఎమ్మెల్యేలు ఆశించడానికి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, ఇంకా చాలా వాళ్ళు ఉండటం వల్ల రాలేకపోతే నేను రిక్వెస్ట్ చేసి ఇప్పుడు లైబ్రరీ ఉండనియండి, ఇప్పుడు అవసరం మనకు, తర్వాత తర్వాత మనం భవిష్యత్తులో ఆలోచిద్దాం అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసి Nagaraju కానీ ఇంకా మిగతా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వారిని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. రాబోయే రోజులలో అందరూ కూడా అందరం కలిసి టీం వర్క్ చేసుకుంటూ, ఎందుకంటే మనం చరిత్రలో చూడలేయాల. నిజంగా చెప్తాను, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మరొకరి ధన్యవాదాలు చెప్తున్నా. జీవితకాలం వరంగల్ జిల్లా ప్రజలు రుణపడి ఉంటారు. వారు ఇచ్చిన డబ్బు కానీ వనరులు ఏది కానీ అది మనం మళ్ళా ఓట్లు అడగపోయే 2, 3, 4 ఏళ్ల తర్వాత ఇవన్నీ కంప్లీట్ చేసినాకనే ఓటు గర్వంగా అడుగుతాం ఇవాళ. అది 7వ తారీఖు రోజు సంవత్సరం కంప్లీట్ అవుతుంది. ఏమేమి తెచ్చినామని ఆధారాలతో సహా మనం సెలబ్రేషన్ చేసుకుంటూ ఆ బుక్ రిలీజ్ చేద్దాం. అప్పటికైనా కనువిప్పు కలగాలి కొందరికి అభివృద్ధి నిరోధకులు. ఎందుకంటే వాళ్ళకి ఏం పని ఉండదు, ఎంతసేపు అడ్డదారులు అధికారంలోకి రావాలి, ఒకడు కులం మతం పేరు చెప్పి రావాలి, ఒకడు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి రావాలి. మనం మహిళలకు ఫ్రీ అంటే ఆటోలను రెచ్చగొట్టాలి, కాలువ మంచిగా చేస్తాను అంటే పక్కన వాసులను రెచ్చగొట్టాలి, కొత్త ఇల్లు ఇచ్చి వారికి పునర్నివాసం కల్పిస్తామన్న వాళ్ళని రెచ్చగొట్టాలి, యూట్యూబ్లలో ఏడుపులు తిట్లను పెట్టి సర్క్యులేట్ చేయాలి. ఎంతసేపు రెచ్చగొట్టడం, వీళ్ళందరూ యాంటీ సోషల్ ఎలిమెంట్స్, వీళ్ళని అభివృద్ధి నిరోధకులు అంటారు వీళ్ళని. ఏది ఏమైనా రేపు గెలిచేది రాముడో రాక్షసో తెలియదు, కానీ మన మనసుకు నచ్చిన పేరు నిలబెట్టుకునే విధంగా నేను మాత్రం ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.